హలో ఫ్రెండ్స్, నా యూట్యూబ్ ఛానెల్కు హార్దిక స్వాగతం. మీ అందరి కోసం రామాంతిక మరో తాజా ఎపిసోడ్తో మళ్లీ వచ్చేసింది. వీడియోలోకి వెళ్లే ముందు మా ఛానెల్ని సబ్స్క్రైబ్ చేయడమైతే మర్చిపోవద్దు. ఆలస్యం ఎందుకు? ఈరోజు karthikadeepam May 10 ఎపిసోడ్లో జరిగిన మునుపెన్నడూ చూడని మలుపుల్ని చూద్దాం. ఈరోజు karthikadeepam 2 ఎపిసోడ్ మే 10లో కథ చాలా మలుపులు తిరిగింది. కార్తీక్ దీప అసలైన వారసురాలు అనే విషయానికి బయటికి చెప్పవద్దని తేల్చి చెబుతాడు. జ్యోత్స్నను కట్టడి చేస్తానని, ఇక నుంచి వ్యవహారం పూర్తిగా మార్చి జరుగుతుందని హెచ్చరిస్తాడు. దీప స్పృహలోకి వస్తుంది. ఎస్ఐ విచారించేందుకు వస్తాడు. ఇంతలో దాసు కార్తీక్కి నిజాలు వెల్లడిస్తాడు. దీపే అసలైన వారసురాలు అని చెబుతానని, తన ప్రాణాలకు జ్యోత్స్న నుంచే ముప్పు ఉందని చెప్పి ఆశ్చర్యానికి గురి చేస్తాడు. తన తలపై దాడి చేసింది జ్యోత్స్నేనని దాసు చెబుతాడు. కార్తీక్ షాక్ అవుతాడు. జ్యోత్స్న తన కన్న తండ్రినే చంపేందుకు ట్రై చేస్తే అసలైన వారసురాలిని ఎలా వదిలిపెడుతుందంటూ దాసు వాదిస్తాడు. జ్యోత్స్న నిశ్చితార్థం రోజే దీప వారసురాలు అన్న విషయానికి చెప్పాలనుకున్నానని కానీ ఎవరో అడ్డుకున్నారని అంటాడు. పారిజాతం అమ్మమ్మకు ఈ విషయానికి తెలుసా అని కార్తీక్ అడిగితే, లేదు, ఈ రహస్యం తనకు, జ్యోత్స్నకే మాత్రమే తెలుసని చెప్పి దాసు హఠాత్తుగా నిజాన్ని చెప్తాడు. దశరథ్కి బుల్లెట్ తగలడం వెనుక కూడా దీప అసలైన వారసురాలు అన్న విషయానికి బయట పడితే జ్యోత్స్న, తల్లి కలిసి దీపను హానిచేయాలని చూసి ఉండవచ్చని అనుమానం వ్యక్తం చేస్తాడు. జ్యోత్స్నకి మనుషుల ప్రాణాలు లెక్కలే కాదు అంటాడు. తన కూతురే దీపను చంపాలని ప్రయత్నించి ఉండవచ్చని, బహుశా దశరథ్పై జరిగిన దాడికి కారణం అయి ఉండొచ్చని చెబుతాడు. దాసు ఇకనైనా నిజం బయటపెట్టాలనుకుంటాడు. కార్తీక్ మాత్రం అది సులభం కాదని, జ్యోత్స్న వాస్తవాన్ని ఒప్పుకోదు, అమ్మమ్మ కూడా ఆ నిజాన్ని బయటపెట్టదు అంటాడు. ఆధారాలు లేకపోతే వాళ్లు నమ్మరని, నువ్వు ఇప్పుడే చెబితే నిన్నే పిచ్చివాడిగా చూస్తారని కార్తీక్ అంటాడు. దాసు మాత్రం ధైర్యంగా నిజాన్ని చెబుతానని వాదిస్తాడు. కానీ కార్తీక్ మాత్రం గుమ్మం దాటి ఇంట్లోకి రానివ్వనని హెచ్చరిస్తాడు. ఈ విషయానికి విన్న కార్తీక్కు ఆశ్చర్యమే. ఇన్ని రోజులు పారిజాతం ఈ నిజాన్ని దాచడం అతనికి నమ్మలేనిదిగా ఉంటుంది. దీపే అసలైన వారసురాలు అన్నా నిజం చెప్పినా కూడా ఎవరూ నమ్మబోరని, అందరూ తనను పిచ్చివాడిగా చూస్తారని చెబుతాడు. దీప, దశరథ్, సుమిత్ర మీద దాడులు జరిగిన విషయానికి గుర్తుచేస్తూ వీటికి వెనుక ఉన్నది జ్యోత్స్నే అయి ఉండవచ్చని అంటాడు. ఇన్ని అనుమానాల నేపథ్యంలో దాసు నిజాన్ని బయటపెట్టకపోతే అందరికీ ప్రమాదమేనని చెబుతాడు. ఆస్తికోసం దశరథ్, సుమిత్ర, శివన్నారాయణ్ణి కూడా హతమార్చే అవకాశముందని హెచ్చరిస్తాడు. దీప విషయానికి బయట పడితేనే వాళ్లకు భయం వస్తుందని, ఈ రహస్యం ఎవరికైనా తెలియవచ్చుందా అని కార్తీక్ అడుగుతాడు.
దాసు మాత్రం ఇంకా ఎవరికీ తెలియదని చెబుతాడు. జ్యోత్స్న దీపను కాపాడినట్లే కనిపించినా, తనకు వేరే ఆలోచన ఉందని కార్తీక్ అనుమానిస్తాడు. జ్యోత్స్నే దశరథ్ను కాల్చమని ఎవరినైనా చెప్పి ఉండొచ్చని, ఆ వ్యక్తి ఆమె గతాన్ని తెలిసినవాడై ఉండవచ్చని చెబుతాడు. కార్తీక్ అంచనాల ప్రకారం తాతగారి కుటుంబమంతా డేంజర్లో ఉన్నారు. దశరథ్కు, సుమిత్రకు, శివన్నారాయణ్కు ఏం జరిగితేనైనా వారు స్పందించరని చెబుతాడు. జ్యోత్స్న ఇచ్చిన అగ్రిమెంట్పై కార్తీక్ ఎందుకు సంతకం పెట్టాడని దాసు ప్రశ్నిస్తాడు. కార్తీక్ దీప ప్రాణాల కోసం తప్పనిసరిగా అలా చేయాల్సి వచ్చిందని చెబుతాడు. దాసు ఆగ్రహంగా జ్యోత్స్నను కొట్టాల్సిందని అంటాడు. కార్తీక్ తనను సంతకం పెట్టించేందుకు ఎలా బలవంతం చేసిందో గుర్తు చేసుకుంటాడు. కాని ఇప్పుడు ఆ నిర్ణయం మంచిదే అనిపిస్తోందని చెబుతాడు. దాసు ఆశ్చర్యంగా ఎందుకు అంటాడు. కార్తీక్ చెబుతాడు, సంతకం ద్వారా ఇరుక్కుంది జ్యోత్స్నే. ఆమె ఎలాంటి షరతులు పెట్టినా మన చేతుల్లో ఉంటుంది. ఆమె ఏం చేసే వ్యక్తి అనేది తెలుసుకుందాం, అందరినీ కాపాడుకోవచ్చు అంటాడు. దాసు ఇప్పుడు నిజాన్ని చెప్పేస్తే బాగుంటుందేమో అని చెబుతాడు. కానీ కార్తీక్ చెబుతాడు, నిజాన్ని రిపోర్టులతో నిరూపించలేము. DNA test చేసి చూపించినా వాళ్లు నమ్మరని, వాళ్లకు అది నచ్చదని, పైగా ఎవరిదైనా మానిప్యులేషన్ అయ్యిందని అనుమానం పెరుగుతుందని చెబుతాడు. ఇప్పుడు మనం ఏం చేయాలో చెప్పు అల్లుడు అంటాడు దాసు. కార్తీక్ చెబుతాడు, ఇంతకాలం వాళ్లు నటించారు, ఇక మనం నటిద్దాం. నీవు గతం గుర్తు రానట్టు ఉండి దీప మీద ఉన్న కోపాన్ని తగ్గించేందుకు ప్రయత్నిద్దాం. ఈ విషయానికి ఇప్పటికి మనిద్దరి మధ్యే ఉంచుదాం. ఎప్పుడు బయట పెట్టాలో నేను చెబుతాను అంటాడు. దాసు ఒప్పుకుంటాడు. తన కూతురు చెడ్డదైనా తాను ప్రేమిస్తానని అంటాడు. ఇప్పుడు ఆట మారిపోయిందని, ఎవరికైతే ఏ న్యాయం చేయాలో వాళ్లకి అది చేద్దాం అని కార్తీక్ చెబుతాడు. నువ్వే చూస్తావ్ అంటూ నమ్మకంగా మాటలాడతాడు. ఇతర సన్నివేశాల్లో శౌర్య అనసూయను ప్రశ్నిస్తుంది. అమ్మా నాన్న ఎక్కడంటే పూజకు వెళ్లారంటూ వాళ్లు ఊరికి వెళ్లారని అనసూయ అబద్ధం చెబుతుంది. కానీ శౌర్య నమ్మదు. దీప ఆసుపత్రిలో ఉందన్న విషయానికి అనసూయ చెప్పేస్తుందేమోనని కాంచన భయపడుతుంది. అనసూయ కార్తీక్ స్నేహితుడి భార్యకు ఆరోగ్యం బాగోలేదు కాబట్టి వాళ్లతో వెళ్లారంటూ మరోసారి అబద్ధమే చెబుతుంది. దీప స్పృహలోకి వస్తుంది. కార్తీక్ ఎస్ఐతో మాట్లాడతాడు. ఎస్ఐ దీపను విచారిస్తాడు. మిమ్మల్ని దాడి చేసినవాడు మగవాడే అని దీప చెబుతుంది. అతడు ముసుగు వేసుకుని ఉన్నాడని కూడా చెబుతుంది. ఎవరిపై అనుమానం ఉందా అంటే లేదు అంటుంది. జ్యోత్స్న కాకుండా మరెవైనా ఉన్నారా అని కార్తీక్ అడుగుతాడు. ఎస్ఐ బెయిలుపై ఉన్నవాళ్లను చంపే అవసరం ఎవరికీ ఉండదు అంటాడు. దీప మళ్లీ కళ్ళు మూసి పడుకుంటుంది. ఇప్పటికి karthikadeepam 2 నేటి ఎపిసోడ్ ముగుస్తుంది. మరిన్ని వీడియోలు చూడడానికి రామాంతిక ఛానెల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మళ్లీ తరువాతి వీడియోలో కలుద్దాం. ఇప్పటికి సెలవు.